सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున నేను ఒక అద్భుతమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగిందండి. మనమందరం కూడా సంస్కృత భాషను ప్రపంచంలో అన్ని భాషలకు కూడా మాతృభాష అని చెప్పుకుంటాం, వింటాం, చెప్పుకొని సంతోషపడతాం. కానీ వాస్తవికంగా మనం ఇది నిజంగా ప్రపంచ భాషలకు మాతృభాషే అని నిరూపించే విధంగా ఏమైనా ఒక నాలుగు మాటలు చెబితే బాగుంటుంది కదా అనిపించిందండి. ఆ నేపథ్యంలోనే సంస్కృత భాష నుండి ఇంగ్లీషు భాషకు వచ్చినటువంటి కొన్ని పదాలు తీసుకున్నాను. చాలా పదాలు ఉన్నాయి. అందులో కొన్ని పదాలు మీకు నేను ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తానండి. ఈ పదాలు వింటే ఖచ్చితంగా ఈ ఇంగ్లీషు పదము ఈ సంస్కృత పదం నుండి వచ్చిందే అని మీకు అర్థమవుతుంది. తద్వారా ఇంగ్లీష్తో పాటుగా పాశ్చాత్య భాషలు, హిందీతో పాటుగా మన భారతీయ భాషలన్నీ కూడా సంస్కృతం నుండే వచ్చాయి అని మీకు అర్థమవుతుందండి. మొట్టమొదట మనం సాధారణంగా వాడుతూ ఉంటాం స్టాప్ అనే ఇంగ్లీష్ పదం ఉంది. స్టాప్ అంటే ఆపండి అని అర్థం, నిలువుము అని అర్థం వస్తుందండి. అంటే మనం రోడ్డు మీద వెళుతూ ఉన్నప్పుడు, ఏదైనా ఒక బండి మీద వెళుతూ ఉన్నప్పుడు స్టాప్ బోర్డులు ఉంటాయి. స్టాప్ అని ఇంగ్లీష్లో ఉంటుంది, నిలువుము, నిలుపుము అని చెప్పేసి తెలుగు భాషలో ఉంటుంది. తమిళ నాడులో మనం వెళ్ళినప్పుడు అక్కడ నిల్ అని ఉంటుందంటే నిలువుము అని అర్థము. అదేవిధంగా నిల్లి అని కన్నడ భాషలో కూడా మనకు కనిపిస్తుంది. ఆ విధంగా స్టాప్ అనేటటువంటి పదం నిలపండి, ఆపండి, ఆపడం అనే పదానికి పర్యాయ పదంగా ఇంగ్లీష్లో వాడతారండి. స్టాప్ అంటే ఆపడం, నిలుపుట అని అర్థం. ఈ స్టాప్ అనే ఇంగ్లీష్ పదం ఏ సంస్కృత పదం నుండి వచ్చింది అని మనం చూసుకుంటే కనుక స్థాపయ అనే పదం నుండి వచ్చిందండి. స్థాపయ అంటే అదే అర్థం. స్టాప్ అనే పదానికి ఏమర్థమో స్థాపయ అంటే అదే అర్థం. భగవద్గీతలో మీరు చూసుకుంటే కనుక అర్జున విషాద యోగంలో అర్జునుడు కృష్ణ పరమాత్మతో అంటాడు, సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత అంటాడు. రథం స్థాపయ అంటాడు అన్నమాట అండి. రెండు సైన్యాల మధ్యలో నా యొక్క రథాన్ని నిలుపుము అని చెబుతాడు ఆయన. ఆ విధంగా స్థాపయ అనే పదం మనకు భగవద్గీతలో కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా ఇతర సంస్కృత గ్రంథాల్లో కూడా కనిపిస్తుంది. స్థాపయ అనే పదం నుండి స్టాప్ అనే పదం వచ్చింది అని మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా డెంటల్, డెంటిస్ట్, ఈ యొక్క డెంటల్ సంబంధమైనటువంటి పదాలన్నీ కూడా సంస్కృతంలో ఉన్నటువంటి దంత అనే పదం నుండి వచ్చిందండి. దంతః అని మనం అంటాం. దంత్యము అనే అర్థం కూడా వస్తుంది. అంటే దంతాలతో పలికే అక్షరాన్ని దంత్యము అని పిలుస్తారు.
అంటే ల, స, త ఈ అక్షరాలన్నీ కూడా మన పళ్ళతో పలుకుతాం. వాటికి దంత్యములు అని పేరు. దంతం అంటే పన్ను. ఆ విధంగా దంత శబ్దం నుండి డెంటల్, డెంటిస్ట్ అనేటటువంటి పదాలు వచ్చాయని మనకు అర్థమవుతున్నదండి. ఆ తర్వాత డోర్, డోర్ అంటే ఏమిటండి? తలుపు. ఇది ఏ సంస్కృత పదం నుండి వచ్చింది అని అంటే కనుక ద్వారము అనే పదం నుండి వచ్చిందండి. ద్వారహ అనే పదం నుండి వచ్చింది. మనం ద్వారలక్ష్మి అని కూడా మనం అంటాం. కావున ద్వార నుండి డోర్ అనేది వచ్చింది. ఇంకా మనం చూసుకుంటే కొన్ని ప్రాచీన సంస్కృత గ్రంథాల్లోనే సాక్షాత్తుగా డోరం అన్నా కూడా తలుపు అనే అర్థమే ఉన్నది. దోరం అన్నా కూడా అదే అర్థం వస్తుందండి. ఆ విధంగా డోర్. ఇప్పుడు మనం వ్రతాల్లో తోరబంధనం అని చేస్తారు, దాన్ని కూడా దోరబంధనం అని అంటారన్నమాట అండి. తోరం కట్టుకోవడం అంటే ఏం లేదు, తోరం అని అంటే మన యొక్క శరీరానికి ఇదే ద్వారం వంటిది, ఈ యొక్క మణికట్టు అనేటటువంటిది. కావున అక్కడ కట్టుకునేటటువంటి తాడు ఆ కార్యక్రమానికి దోరబంధనము అని పేరు. కావున దోరం, డోరం అనే పదాల నుండి డోర్ అనే పదం వచ్చినట్లుగా మనకు అర్థమవుతున్నది. ఆ తర్వాత నోస్ అంటాం మనం, ముక్కును ఉద్దేశించి. అలాగే ముక్కులో వేసేటటువంటి స్ప్రే మనం చూసుకుంటే నాజల్ స్ప్రే అంటారు. ఈ యొక్క నాజల్, నోజ్ ఈ పదాలన్నీ కూడా మనం చూసుకుంటే కనుక సంస్కృత పదమైనటువంటి నాసిక, అలాగే నాసహ అని కూడా అంటారు. నాసాగ్రే అంటారు. మనం కృష్ణుడి శ్లోకంలో చూసుకుంటే నాసాగ్రే నవమౌక్తికం అని ఉంటుంది. ఆ విధంగా నాసా అనే పదం సంస్కృతంలో ఉంది. నాజల్ లేకపోతే నోస్ అనేటటువంటి పదాలు కూడా ఆంగ్లంలో వాడుతున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఆ తర్వాత వాటర్ అనే పదం చూడండి. వాటర్ అంటే నీళ్లు. సంస్కృతంలో వారి అంటారండి. వారి, వారిణి, వారిణి అని అంటే నీళ్లు అని అర్థం. కావున వారి శబ్దం నుండి వాటర్ అనే శబ్దం వచ్చినట్లుగా మనకు అర్థమవుతున్నది. ఆ తర్వాత డైటీస్ అంటారు. ఇంగ్లీష్లో డైటీ అంటే దేవత. కావున దేవత అనేటటువంటి సంస్కృత శబ్దం నుండే డైటీ అనే శబ్దం వచ్చింది, దృష్టిలో పెట్టుకోవాలి. ఆ తర్వాత కౌ అంటారు ఇంగ్లీష్లో. సంస్కృతంలో గౌహు, గో శబ్దం మీరు చూసుకుంటే కనుక గౌహు, గావౌ, గావహ అని ఉంటుందన్నమాట అండి. ఈ గౌహు అనేటటువంటి పదం వేదంలో కూడా మనకు చాలా చోట్ల కనిపిస్తూ ఉంటుంది. గౌహు అంటే ఆవు, గోవు, గోవు అని మనం తెలుగులో కూడా అంటాం. ఇంగ్లీష్లో కౌ అనే పదం సంస్కృత గౌహు అనే పదం నుండి వచ్చింది అని మనకు అర్థమవుతున్నది. ఆ తర్వాత మనలో చాలామందికి తెలిసినటువంటివి ఏమిటి అని అంటే మదర్, ఫాదర్, డాటర్ అని ఉన్నాయండి. ఈ మూడు కూడా మనం చూసుకుంటే మాత అనే శబ్దం మాతృ శబ్దం అంటారు. సంబోధనలో మీరు చూసుకుంటే మాతహ అని ఉంటుంది. సంబోధన కలిపినప్పుడు, సంధి చేసినప్పుడు మాతర్ అని వస్తుందండి. శ్లోకంలో కూడా మాతర్మే మధుకైటభ ప్రశమని అని ఉంటుంది. మాతర్ మే అంటే మాతర్ అన్నాం అనుకోండి, ఓ తల్లి అని పిలిచినట్టు అర్థం. ఆ విధంగా మాతర్ నుండి మదర్ అనే శబ్దం వచ్చింది. అదేవిధంగా పితృశబ్దం అంటారు.
పితృశబ్దం అంటే తండ్రి, పిత అంటే తండ్రి, ఆ శబ్దానికి పితృశబ్దము అని పేరు. దాంట్లో కూడా మనం చూసుకుంటే పితహ అని సంబోధన, పితర్ అని సంధిలో వస్తుందండి. పితర్ అన్నారంటే కనుక అక్కడ ఓ తండ్రి అని సంబోధించినట్టు లెక్క. ఆ విధంగా పితర్ అనే శబ్దం నుండి ఫాదర్ వచ్చింది. అదే విధంగా డాటర్ అంటారు వీళ్ళు. డాటర్ అంటే కూతురు. ఈ యొక్క డాటర్ అనే శబ్దం ఏదైతే ఉందో ఇది దుహితర్ అనే పదం నుండి వచ్చింది. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఏ విధంగా అయితే మాతా పిత ఉందో దుహిత కూడా అక్కడి నుండే అదే విధంగా ఉంటుందండి. రికారాంత శబ్దమే దుహితృ శబ్దం అంటారు. వేదంలో కూడా మనకు ఇవన్నీ కనిపిస్తాయి. దుహితృ శబ్దం అది కూడా మీరు సంబోధనలో చూసుకుంటే కనుక దుహితర్ అని ఉంటుందండి. కావున దుహితర్ అనే పదం నుండి డాటర్ అనే పదం వచ్చింది అని మనకు అర్థమవుతున్నది. ఇంకా మిగిలినది అన్నదమ్ముడు. అన్నదమ్ముణ్ణి బ్రదర్ అని మనం ఆంగ్లంలో పిలుస్తూ ఉంటాం. ఇది మీరు సంస్కృతంలో చూసుకుంటే కనుక భ్రాత అనే శబ్దం, భ్రాతృ శబ్దం, భ్రాతర్ అంటారన్నమాట అండి. భ్రాతర్ అనేది సంబోధన, దాని నుండి బ్రదర్ అనేది వచ్చినట్లుగా మనకు స్పష్టంగా అర్థమవుతున్నది. ఆ తరువాత కొడుకు. కొడుకుని ఇంగ్లీష్లో సన్ అంటారు. రాయడం ఎస్ఓఎన్ అని రాసినప్పటికీ కూడా సన్ అనే వీళ్ళు ఉచ్చరిస్తూ ఉంటారు. ఈ శబ్దం ఎక్కడి నుండి వచ్చింది అని మనం చూస్తే సూనుహు అనే శబ్దం నుండి సన్ వచ్చిందండి. మీరు హనుమంతుడి ద్వాదశ నామాల్లో చూస్తే హనుమాన్ అంజనా సూనుహు, అంజనా సూనుహు అని అంటే అక్కడ అంజనా దేవి యొక్క కొడుకు అని అర్థం. కావున సూనుహు అనే శబ్దం నుండి సన్ అనే శబ్దం వచ్చింది అని మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత మనమంతా కూడా హార్ట్ అనే పదం వాడతామండి. హార్ట్ అంటే ఏమిటండి? గుండె. సంస్కృతంలో హృత్ అంటారు. హృద్రోగం అనే పదం మనమంతా కూడా వినే ఉంటాం. హృద్రోగం అంటే ఏమిటండి? గుండెకు సంబంధించినటువంటి రోగం. హృతు రోగం, హృద్రోగం. కావున హృత్ అంటే హార్ట్ అనేటటువంటిది మనకు అర్థమవుతున్నది. ఋగ్వేదంలో స్వయంగా ఉంటుంది హృద్రోగం మమ సూర్య హరిమాణంచనాశయ అని చెప్పేసి. కావున హృత్ అంటే కనుక హార్ట్ అనేటటువంటి అర్థము. హృత్ అనే పదం నుండి హార్ట్ అనే పదం వచ్చింది. గుండె అనేటటువంటి పదానికి మూలం అది అని మనకు అర్థమవుతున్నదండి. ఆ తరువాత శ్వేతము అని అంటే మనందరికీ తెలుసు. శ్వేతవర్ణం అంటే ఏమిటండి? తెలుపు, శ్వేత అనేటటువంటిది. దాని నుండి వైట్ అనేటటువంటి ఇంగ్లీష్ పదం వచ్చింది. ఘీ మనందరికీ తెలుసు. అసలు ఆంగ్లంలో పదమే లేదు. మన వాళ్ళు హిందీలో వాడేటటువంటి ఘీ అనేది వాళ్ళు తీసుకెళ్ళి ఆంగ్లంలో పెట్టుకున్నారు. హిందీలోకి ఘీ అనేది ఘృతం నుండి వచ్చింది. ఘృతం అంటే నెయ్యి. అదేవిధంగా పర్సన్ అంటారు. ఏదైనా ఒక వ్యక్తిని ఉద్దేశించి పర్సన్ అంటారు. సంస్కృతంలో పురుష అంటారండి. సాధారణంగా పురుష అన్న వెంటనే మనం మగవారు అనుకుంటాం, కానీ కాదు, పురుషయానే అనే ధాతువు చేత సాధారణంగా వ్యక్తి అనే అర్థం వస్తుందండి పురుష అనేటటువంటి శబ్దానికి. పర్సన్ అన్నా కూడా అంతే కదండి. కావున పురుష, పురుషయ అనే పర్సన్ అనేటటువంటి అర్థం మనకు కనిపిస్తూ ఉన్నది. ఆ తర్వాత వెహికల్, వెహికల్ అంటే ఏమిటండి? ఏదైనా ఒక బండి, బండిని వెహికల్ అంటారు. సంస్కృతంలో వాహకం అనేటటువంటి పదం ఉన్నది. వాహకం అంటే ఏమిటి? దేనైనా మోసుకుని వెళ్ళేది, దేనైనా మోసుకుని వెళ్ళేదానికి వాహకము అని పేరు. ఆ విధంగా వాహకం నుండి వెహికల్ వచ్చినది. మ్యాన్ అనే పదం మానవః లేకపోతే మనుష్య అనే పదం నుండి వచ్చింది. మనం ఎక్కువగా వాడేటటువంటి నో అనే పదం ఉంది చూసారా, ఇది సంస్కృతంలో మనకు యథాతథంగా కనిపిస్తుందండి. నా అంటే లేదు అని అర్థం. నో అంటే ఏమర్థమో నా అన్నా కూడా అదే అర్థం. వేదంలో అయితే సాక్షాత్తుగా చాలా చోట్ల నో అనే ఉంటుందండి. నా సదాసీ నో సదా ఆసీత్ అని మనకు కనిపిస్తుంది. నో అని అంటే అది వేదంలో మాత్రమే నేరుగా నో అనే పదం ఉంటుంది. సాధారణ సంస్కృతంలో ఉంటుంది కానీ తక్కువగా ఉంటుంది. నా అనే పదం మాత్రం మనకు ఉంటుంది, కానీ అర్థం ఒకటే, నో నా నో. ఇది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అంతేకాదండి, నై తత్పురుష సమాసము అని ఒక సమాసం ఉంటుంది. ఏదైనా ఒక పదానికి ముందు నా చేరినట్లయితే కనుక దానికి అకారం వచ్చి చేరి బ్రాహ్మణ ముందు నా చేరితే అబ్రాహ్మణ అని అవుతుంది. అంతేకాదండి, చాలా చోట్ల అన్ అనేటటువంటి ఒక అక్షరం చేరినట్లయితే కనుక సంస్కృతంలో వ్యతిరేకార్థం వచ్చేస్తుంది. ఉదాహరణకు ఆర్యః అంటే ఆర్యుడు, అనార్యః అని అంటే కనుక ఆర్యుడు కాదు అని అర్థం. అదేవిధంగా మనకు ఇంగ్లీష్లో కనిపిస్తుంది బిలీవబుల్, అన్బిలీవబుల్, స్టాపబుల్, అన్స్టాపబుల్. అంటే అన్ అనేది కలిసిన వెంటనే వ్యతిరేక అర్థం రావడం అనేది సంస్కృతంలోనూ మనకు మూలంగా కనిపిస్తూ ఉంటే ఇంగ్లీష్లో కూడా మనకు కనిపిస్తూ ఉన్నది, దృష్టిలో పెట్టుకోవాలి. ఆ తర్వాత తత్ర అంటే అక్కడ, దేర్ అనేటటువంటిది ఆ విధంగా వచ్చింది. గో, గోయింగ్ వంటివి కూడా మనం గోన్ వంటివి కూడా ఇంగ్లీష్లో వాడుతూ ఉంటారు, వెళ్ళడము అనేటటువంటి అర్థం చేత. సంస్కృతంలో కూడా మీరు చూసుకుంటే కనుక ఆ ధాతువు గచ్చతి, గచ్చతః, గచ్చంతి అని గకారంతోనే ఉంటుంది. ఇంగ్లీష్లోనూ గకారంతోనే ఉంది, సంస్కృతంలో కూడా గకారంతోనే మనకు కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా రండి, నిజం అనేటటువంటి పదం ఉంది చూసారా, సత్యం అంటాం మనం, నిజం, సత్యం. అదేవిధంగా రతం అనేటటువంటి పదం కూడా ఉందండి. రతం అన్నా కూడా సత్యమే. ఈ రతం అనే పదం నుండి ఇంగ్లీష్లో ట్రూత్ అనే పదం వచ్చినట్లుగా మనకు అర్థమవుతూ ఉన్నది. అంతేకాదు సంతహ అని మనం అంటామండి. సంతహ అంటే సత్పురుషులు, సాధు సంతువులు అనడం మనకు కూడా అలవాటు. భగవద్గీతలో కూడా మీరు చూసుకుంటే యజ్ఞశిష్టాశిన సంతహ అని ఉంటుంది. అంటే సంతహ అంటే సత్పురుషులు అనే అర్థంతో వాడతారు. హనుమాన్ చాలీసాలో కూడా మీరు చూసుకుంటే కనుక సాధు సంతకే అని మనకు అక్కడ కనిపిస్తుంది. కావున హిందీలోనైనా, అవధ్ భాషలోనైనా, ఉత్తరాది భాషల్లోనైనా, తెలుగులోనైనా, కన్నడలోనైనా కూడా సంత అనేటటువంటి శబ్దం స్పష్టంగా సాధువులకే, సన్యాసులకే వస్తుంది. ఈ సంత శబ్దం నుండి వచ్చినటువంటిదే ఇంగ్లీష్లో సెయింట్ అనేటటువంటి శబ్దం అండి. అర్థం ఒకటే, వాళ్ళు సత్పురుషులు అనే అర్థంలోనే సెయింట్ అనేది వాడతారు. సంస్కృతంలో సంతహ అనేటటువంటిది భగవద్గీతలో కూడా మనకు కనిపిస్తూ ఉన్నది, వేదంలో కూడా మనకు కనిపిస్తుంది. ఇంతేకాకుండా మెగా అనే పదం వాడతారు ఇంగ్లీష్లో, మనందరికీ తెలుసు. పెద్దది అనేటటువంటి అర్థంతో వాడతారండి. మెగా అనంటే కనుక చాలా గొప్పది, మెగా జాబ్ మేళా అంటూ ఉంటారు. మెగా షో, మెగా స్టారు వంటి పదాలు కూడా వాడుతూ ఉంటారు. మెగా అనేది గొప్పది అనే అర్థంలో వాడుతూ ఉంటారండి. సంస్కృతంలో మహా అనే పదం నుండి ఈ ఇంగ్లీష్లో మెగా అనే పదం వచ్చిందనే విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి. మహా అన్న అర్థం అదే, మెగా అన్నా కూడా ఇంగ్లీష్లో వాళ్ళు అదే అర్థంలో వాడతారు. మహాకుంభమేళ అని మనం అంటాం, మనందరికీ తెలుసు. మెగా కుంభమేళ అన్నా కూడా అదే అర్థం అండి. మహాదేవుడు, అక్కడ మీరు మెగా చేర్చుకోండి, అంటే గొప్పది, చాలా గొప్పది అనే అర్థంలో మహా వాడుతూ ఉండగా వీళ్ళు కూడా మెగా అనే పదాన్ని తెచ్చుకున్నారండి. అదేవిధంగా తరుహు అంటే చెట్టు, పారిజాత తరు మూలవాసినం, పారిజాతం చెట్టు మూలంలో ఉండేవాడు ఆంజనేయ స్వామి. ఆ విధంగా తరువు అంటే చెట్టు అని అర్థము. తెలుగులో కూడా వాడతారు, కాకపోతే తక్కువగా వాడుతూ ఉంటారు సాధారణ తెలుగులో. ఈ తరు శబ్దం నుండి ట్రీ అనే శబ్దం వచ్చిందండి. ఈ విధంగా మనం చూసుకుంటే ఇంగ్లీష్లో కొన్ని వేల పదాలు సంస్కృతం నుండి వచ్చినవే. ప్రస్తుతం నేను మీకు కొన్ని చెప్పాను. నేను చెప్పకుండా కూడా ఉన్నటువంటి కొన్ని పదాలు మీకు తెలిసి ఉంటే తప్పక మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ అంశాలు మీకు నచ్చితే ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి. స్వస్తి.